అనుబంధాన్ని చేసుకెళ్ళిపోతున్నారు.
ఆయనలో కామెడీ కూడా కోణం ఉందన్నటువంటి విషయం తెలుస్తుంటది. అది నువ్వు లోకేష్ గారు మాట్లాడుతున్నప్పుడు అబ్బే మేము ప్రతీకారం ఏం చేయట్లేదంటే అంటే రాజకీయాల్లో కామెడీ కూడా చేయగలుగుతారు వీళ్ళు అన్నటువంటి పాయింట్ వస్తుందన్నమాట. అంతకు మించేం లేదు. బేసిక్గా ప్రతీకారం చేస్తామని ఎన్నికలకు ముందే హామీ ఇచ్చారు, అదే హామీ ఆచరణలో పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అందులో ఏముందని పాయింట్ అయితే
హ్మ్. రెడ్ బుక్ అన్నదే ఒక ప్రతీకారం కదా!
అంతే కదా, ఇంకేముంది
యాక్చువల్‌గా. రెడ్ బుక్ అని పట్టుకొని చూపించిందే ప్రతీకారం కదా!
అది. దాంతోపాటు ఇంకోటి ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ఉందని కూడా పక్కన చెప్తున్నారు. కాకపోతే ఇదేంటంటే కాసేపు సరదాగా మరి అనకూడదు కదా చట్ట ప్రకారం.
హ్మ్. హ్మ్.
రేపు ఒకవేళ అవును మేము ప్రతీకారం తీర్చుకుంటున్నాం అన్నారనుకోండి, కోర్టులో దాన్ని చూపెట్టి బెయిల్ అడుగుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి వెసులుబాటు లేకుండా అవి మేము ప్రతీకారం ఏం తీర్చుకోవట్లేదు, ఆయన తప్పు చేశాడు కాబట్టి తిప్పుతున్నాం.
అవును. అవును. హ్మ్.
అలాగే
కానీ ఒక్కటి సార్, అంటే నేను ఇక్కడ చట్టాలని తీర్పులు నేను తప్పుపట్టే ఉద్దేశం కాదు, కానీ వివేకానంద రెడ్డి గారు లాంటి హత్య కేసులో గొడ్డలు తెచ్చి నరికి చంపిన వ్యక్తి అప్రూవర్గా మారి బయటకు వస్తే 2+2 గన్మ్యాన్లు ఇచ్చి భద్రత ఇచ్చి బయట తిప్పుతారు. ఓకే, ఈయన మాట్లాడిన మాటలు తప్పే, నేను కాదని అన్ను. కానీ ఇక బెయిల్ 1 2 3 4 బెయిల్ వచ్చేసినా సరే ఇంకో కేసులో మళ్ళీ ఇంకో స్టేషన్ తీసుకెళ్లి కూర్చోబెట్టి ఈయన బయటికి వెళ్ళి వచ్చేస్తున్నానేమో అనుకుంటున్న టైంలో మళ్ళీ ఇంకో కేసులో వచ్చి ఇంకో ఏ పక్క జిల్లా వాళ్ళు ఎవరు తీసుకెళ్తారు కూడా ఆయనకే తెలియదు పాపం. అలా తీసుకెళ్లిపోవడం ఎలా చూడాలంటే ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇక్కడ ఒక్కటేనే బేసిక్గా ఏంటంటే పబ్లిక్ కాన్సెప్ట్ ఎప్పుడూ కూడా ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఇక్కడ దీంట్లో ప్రభుత్వం చేస్తున్నటువంటిది ఆషామాషి వ్యవహారం కాదు. ప్రభుత్వం అనే పాయింట్ ఆఫ్